అందరికీ నమస్తే అండి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా పనిచేశారు కొన్నాళ్ళు. ఆ తర్వాత మంత్రిగా మంత్రి పదవి కోల్పోయి జిల్లా స్థాయిలో పెత్తనం చేశారు. రీజనల్ కోఆర్డినేటర్ రీజనల్ కోఆర్డినేటర్ పదవి కూడా చేశారు, కానీ మధ్యలో రిజైన్ చేశారు అలిగి. మొత్తం మీద వైసీపీ ఉన్ వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో ఆయన ఒక యాభై సార్లు అలిగారు రకరకాల కారణాలతో. రకరకాల వివాదాలు ఆయన చుట్టూ ఉన్నాయి, ఆరోపణలు వచ్చాయి, వివాదాలు వచ్చాయి, అలిగారు, కొట్లాడారు, చాలా జరిగాయి. రాజీనామా అస్త్రాలు సంధించారు, రాజీనామా వరకు వెళ్ళారు, కాంప్రమైజ్ అయ్యారు, చాలా జరిగాయి. సో ఇప్పుడు బాలినేని గారు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? ప్రస్తుతానికైతే లేదు. యాక్చువల్లీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏంటంటే అధికారం ఉంది, గెలిచి తను గెలిచి అధికారంలో ఉంటే చాలా యాక్టివ్గా ఉంటారు. తను ఓడిపోయి అధికారం కోల్పోతే అంత యాక్టివ్గా ఉండరు, అడ్రస్ కూడా ఉండదు. రెండు వేల పద్నాలుగులో పార్టీ ఓడిపోయిన తర్వాత ఆయన అందుబాటులో లేరు. దాదాపుగా నాలుగున్నర సంవత్సరాల పాటు సైలెంట్గా ఉన్నారు. పెద్దగా కార్యకర్తలకి నాయకులకి ఎవరికి అందుబాటులో లేరు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాక యాక్టివ్గా చక్రం తిప్పారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఒక ఆరు నెలల ముందు మాత్రమే వచ్చారు ఒంగోలు. వచ్చి మళ్ళీ యాక్టివ్గా ఉండి స్పీడప్ చేసుకొని కార్యకర్తలని కేడర్ని అందరినీ సాటిస్ఫై చేసి గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు, గవర్నమెంట్ వచ్చింది, మంత్రి అయ్యారు కాబట్టి యాక్టివ్గా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు మొన్న ఎన్నికల్లో ఓడిపోయాక ఈ ఇరవై రోజుల్లో కార్యకర్తలతో పెద్దగా మాట్లాడింది, సమీక్ష చేసింది అదేమీ లేదు. ఆ జిల్లాలో ఇతరుల ఇతర నాయకులు పర్లేదు, అక్కడ అందుబాటులో ఉంటున్నారు, మాట్లాడుతున్నారు, బాగానే చేసుకుంటున్నారు రాజకీయం. కానీ ఈయన మాత్రం బాలినేని గారు మాత్రం అడ్రస్ లేదు. సో ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు? బాలినేని గారు అనేసరికి చాలామందికి ఒకటి గుర్తొస్తుంది, పార్టీ మారే అవకాశం ఉంది అంటారు. ఎందుకంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ఆయన మీద విపరీతమైన టాక్స్ వచ్చాయి, ఆయన పార్టీ మారుతున్నారు, పార్టీ మారుతున్నారు, ఆయనకు జనసేన పవన్ కళ్యాణ్ గారికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, ఆయనకు చంద్రబాబు గారితో కూడా ఆయన టచ్లో ఉన్నాడు, లోకేష్ గారితో టచ్లో ఉన్నాడు, ఆయన పార్టీ మారిపోతారని రకరకాల టాక్ వచ్చింది. కానీ ఆయన పార్టీ మారనని ఖండిస్తూ ఖండిస్తూనే వచ్చి పార్టీలోనే ఉన్నారు, పార్టీలోనే పనిచేశారు, పోటీ చేశారు. ఇప్పుడు ఒక ఇంటర్నల్ సమాచారం ఏంటంటే యాక్చువల్లీ ఆయన పార్టీ మారడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, కానీ జనసేన టీడీపీ నాయకులు అడ్డుకుంటున్నారు. ఇది కొత్త కాదు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పదిహేడులో కూడా ఇదే టాక్ వచ్చింది. ఇలాగే బాగా వార్తలు వచ్చాయి, బాలినేని గారు పార్టీ మారుతున్నారు అనేది. అప్పుడే అప్పుడు ఆయన ఖండించారు. ప్లస్ అప్పుడే టీడీపీ నాయకులు అక్కడ ఉన్న దామచర్ల జనార్దన్ గారు వాళ్ళందరూ అడ్డుకున్నారు. వాళ్ళ మీద మేము పోరాడుతుంటే వాళ్ళకి మాకు రాజకీయ ఓరి ఉంటే ఆయన్ని తీసుకొచ్చి పార్టీలో పెట్టడం వెంటనే ఒప్పుకో ఒప్పుకోలేదు. సో ఇప్పుడు కూడా సేమ్ పరిస్థితి.
Balineni గారు జనసేనలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ జనసేన ఇప్పుడు నాయకుల్ని తీసుకునే విషయంలో ఆచితూచి నిర్ణయం తీసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతానికి రాజకీయాల మీద దృష్టి పెట్టే అవకాశం లేదు, పార్టీ మీద దృష్టి పెట్టట్లేదు. ఆయనకంతా పూర్తిగా తన శాఖ మీద స్టడీ చేస్తున్నారు, అడ్మినిస్ట్రేషనల్ వ్యవహారాల మీద మాత్రమే స్టడీ చేస్తున్నారు, ఇతర వ్యవహారాలు ఏమీ పట్టించుకోవట్లేదు. పార్టీలోకి ఎవరైనా వస్తాము అని అపాయింట్మెంట్లు కోరుతున్నా ఒక మూడు నెలలు సెప్టెంబర్ వరకు హోల్డ్లో పెడుతున్నారు. కాకపోతే బాలినేని గారికి స్థానిక నాయకులు కూడా ఒప్పుకోవట్లే, ప్లస్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఒప్పుకోవట్లే. ఎందుకంటే అక్కడ బాలినేని గారి మీద టీడీపీ క్యాడరు ఆల్మోస్ట్ జిల్లాలో ఉన్న టీడీపీ క్యాడర్ చాలా వరకు ఆయన మీద పోరాడారు. ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు మంత్రిగా పనిచేశారు, వైసీపీ ఉన్నప్పుడు మంత్రిగా పనిచేశారు. టీడీపీ కార్యకర్తలను చాలా ఇబ్బంది పెట్టారు. ఓ పర్టికులర్గా ఒంగోలులో ఉన్న టీడీపీ క్యాడర్ని దెబ్బతీశారు. అది ఒంగోలులో టీడీపీ వాళ్ళు మర్చిపోలేరు. సో అందుకని బాలినేని గారు రాకను అడ్డుకుంటున్నారు. కానీ బాలినేని గారికి లోకేష్ గారికి పరిచయం ఉన్నమాట వాస్తవమే అంటున్నారు, పవన్ కళ్యాణ్ గారితో పరిచయం బాగానే ఉన్నమాట వాస్తవమే అంటున్నారు. ఒకనొక సందర్భంలో ఆయన పార్టీ మారడానికి పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిశారంటారు. ఇవన్నీ గాసిప్స్ మాత్రమే, అంటే పుకార్లు మాత్రమే. పుకారాలకి ఎటువంటి పుకార్లకి ఎటువంటి ఆధారాలు ఉండవు. ఆ నోట ఈ నోట అలా అలా పాకుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఇది ఒక వైరల్ పుకారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన పార్టీలోకి వెళ్దాం అనుకుంటున్నారు, కానీ కొన్ని నెలల పాటు ఆగమని పార్టీ నుంచి ఆదేశాలు వచ్చాయి. ఎందుకంటే కొత్త నాయకుల్ని పార్టీలోకి తీసుకునే ఉద్దేశంలో ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ గారు లేరు. అందులోకి వైసీపీ నుంచి వచ్చిన నాయకులను అయితే మాత్రం తీసుకోవాలంటే భాగస్వామ్య పక్షమైన టీడీపీని సంప్రదించాల్సిందే, అలాగే లోకల్ క్యాడర్ని సంప్రదించాల్సిందే. అలా లోకల్ క్యాడర్ని సంప్రదించే క్రమంలో వాళ్ళు నూటికి తొంభై మంది వద్దుగాక వద్దు అంటున్నారు. అందుకని ఆయన్ను పార్టీలోకి తీసుకునే విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నిజానికి చాలా స్ట్రాంగ్ పొలిటీషియన్, చాలా senior politician. Nineteen ninety nine నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. ఆ జిల్లాలో మొత్తం తెలుసు. జిల్లాలో not only Ongole ఒక్కటే కాదు, అటువైపు కొండపి నుంచి ఎర్రగొండపాలెం, దర్శి, కనిగిరి, మార్కాపురం, అంటే ఆ ఉమ్మడి పశ్చిమ గోదావరి, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో ఆయనకు పట్టుంది, సొంత వర్గం ఉంది, బలం బలగం పుష్కలంగానే ఉంది. సో అందుకే ఆయన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత అలిగినా జగన్మోహన్ రెడ్డి గారు బుజ్జగించారు, సముదాయించారే తప్ప పోతే పోనే, వెళ్ళిపోతే వెళ్ళిపోనే అని వదిలేయాల. ఎందుకంటే ఆయన బలం తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి. సో ఇప్పుడు కూడా ఆయన బలమైన నాయకుడే. ఆయన జనసేన పార్టీలోకి వస్తే ఖచ్చితంగా జిల్లా మొత్తాన్ని ఆయన శాసించగలడు. ఆ జిల్లాలో జనసేన పార్టీకి పెద్ద దిక్కు అవుతాడు. అలాగే పార్టీలో కూడా అత్యంత కీలకమైన నేతగా ఎదుగుతాడు, ఎదిగే అవకాశం ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగతంగా బాలినేని గారు బాగానే ఉన్నప్పటికీ వాళ్ళిద్దరికీ పార్టీలోకి తీసుకునే విషయంలో మాత్రం ప్రస్తుతానికి ఏ నిర్ణయము తీసుకోలేకపోతున్నారు.
అలాగే తెలుగుదేశం పార్టీ కూడా, చంద్రబాబు గారు కూడా వైసీపీ వాళ్ళని టీడీపీలోకి తీసుకోవడం తీసుకునే క్రమంలో కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా చూసుకుంటాము, ఎవరిని పడితే వాళ్ళని పార్టీలో చేర్చుకోము అని చంద్రబాబు గారు కొన్ని రోజుల కిందట ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి అలా చూసినా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ప్రస్తుతానికి No Entry అన్నట్టే చెప్పుకోవాలి రెండు పార్టీల్లో కూడా. Thank you.